Welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Employee provident fund organisation EPFO దేశంలోని ప్రైవేట్ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చేలా అనేక కొత్త నిర్ణయాలను తీసుకుంటుంది. పరిస్థితులకు అనుగుణంగా ఉద్యోగులకు లబ్ధి చేకూర్చేందుకు EPFO ఎప్పటికప్పుడు నూతన మార్పులు అమలు చేస్తోంది. తాజాగా ఉద్యోగులకు మరింత బెనిఫిట్ జరిగేలా EPFOలో మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టేందుకు రెడీ అవుతోంది. పీఎఫ్ ఖాతాదారులకు ఉద్యోగుల పెన్షన్ పథకంను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత నెల నెల పెన్షన్ అందించడమే ఈ పథకం లక్ష్యం. పీఎఫ్ అకౌంట్ కలిగిన ప్రతి ఉద్యోగికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. తాజాగా ఈ స్కీమ్లో పలు మార్పులు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రస్తుతం ఈపీఎఫ్ ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత కనీస పెన్షన్ రూపాయలు 1000 చెల్లిస్తుంది. ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు దీన్ని ఇప్పుడు 5000కు పెంచాలని కేంద్రం చూస్తోంది. ఎన్నో సంవత్సరాలుగా కనీస పెన్షన్ లిమిట్ 1000 మాత్రమే ఉంది. ద్రవ్యోల్బణం, ఖర్చులు పెరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్లు ఎలాంటి మార్పులు చేయలేదు. జీవన ప్రమాణాలు, ఖర్చులు పెరిగిన తరుణంలో పెన్షన్లు పెంచాలని మోడీ ప్రభుత్వం భావిస్తోంది. త్వరలో దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం పెంపుపై చర్చలు సాగుతున్నాయి. కనీస పెన్షన్ రూపాయలు 1000 నుంచి 5000 వరకు పెంచాలని ప్రతిపాదన ఉంది. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు కూడా ఇదే డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ తమ ప్రాథమిక అవసరాలకు కూడా సరిపోవడం లేదని పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. EPFO ఖాతాదారులందరికీ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ అమలు అవుతుంది. తమ ఉద్యోగ జీవితంలో కనీసం 10 సంవత్సరాలు ఈపీఎఫ్ చందా చెల్లించిన వారికి 58 సంవత్సరాల తర్వాత నెల నెల పెన్షన్ పొందవచ్చు. ప్రభుత్వం కనీస పెన్షన్ 5000కు పెంచితే ఉద్యోగులందరికీ లాభం జరగనుంది.